Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
విద్యార్థులకు చంద్రబాబు భారీ శుభవార్త, కీలక నిర్ణయం. విద్యార్థులకు అదిరే గుడ్ న్యూస్. చంద్రబాబు సర్కార్ తీపి కబురు అందించింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరదలు సంభవించిన విషయం తెలిసిందే. విజయవాడ అతలాకుతలమైంది. దీనివల్ల స్కూళ్లు కూడా దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వరద దెబ్బకు పుస్తకాలు, రిజిస్టర్లు, బియ్యం, ల్యాబొరేటరీలు, ఇతర వస్తువులు వరద నీటిలో దెబ్బతిన్నాయి. దీనివల్ల విద్యార్థులపై ప్రభావం పడుతోంది. ఈ క్రమంలో స్టూడెంట్స్ కు ఇబ్బంది లేకుండా చంద్రన్న సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో జిల్లా అధికారులు ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లలోని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు. జిల్లాలో ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న నూట యాభై రెండు ప్రభుత్వ పాఠశాలల్లో పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరికి పాఠ్య పుస్తకాలు, ఎనిమిది నోట్బుక్లు, యూనిఫామ్, బ్యాగ్, షూ, రెండు జతల సాక్సులు, మంచినీటి సీసాతో కూడిన కిట్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో గుంటూరు, పల్నాడు, ప్రకాశం, ఏలూరు, బాపట్ల జిల్లాల్లో విద్యా సంవత్సరంలో పంపిణీ చేయగా మిగిలిన పుస్తకాలను, బ్యాగులను, యూనిఫామ్, షూ వంటి వాటిని సేకరించి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ జిల్లా డీఈఓ యువి సుబ్బారావు మాట్లాడుతూ, జిల్లాలో ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు అందరికీ పుస్తకాలతో కూడిన కిట్లు అందించామని తెలిపారు. ఇప్పటి వరకు ఏడు ప్రైవేట్ స్కూల్స్ కి పుస్తకాలు అందించామని, ఇంకా యాభై ఒక్క పాఠశాలలకు పాఠ్యాంశ పుస్తకాలు పంపిణీ చేయాల్సి ఉందన్నారు. వీటికి కూడా రెండు మూడు రోజుల్లో పంపిణీ చేస్తామని వెల్లడించారు. ప్రభుత్వ బడుల్లో జరిగిన నష్టాన్ని కూడా అంచనాలు వేసి ప్రభుత్వానికి నివేదించామని తెలిపారు. నిధులు వచ్చిన వెంటనే దెబ్బతిన్న పాఠశాలలకు మరమ్మతులు చేస్తామని పేర్కొన్నారు.